అహంకారం ఉంటే పతనమైపోతాం. ఇది మహాభారతంలో ఉద్యోగ పర్వంలోని కథ. దంభోద్భవుడు అనే రాజు ఉండేవాడు. అతడు భూమండలాన్ని పరిపాలించేవాడు. భుజబలంలోనూ పరాక్రమంలోనూ ఆయనకి సాటి వచ్చేవారు ఎవరూ లేరు ఆ రోజుల్లో. అతను తనకంటా గొప్పవాడు యోధుడు లేడు, తన్ని జయించేవాడు ఎవడైనా ఉంటే రండి అని చెప్పి విర్రవీగిపోతూ ఉండేవాడు. అక్కడ వందిమాగధులు కూడా ఇతనికి తాళం వేసేవారు. వాళ్ల మాటలు విని ఇంకా అహంకారంతో ప్రవర్తిస్తూ ఉండేవాడు. ఇలా రోజు రోజుకి అతని అహంకారము గర్వము పెరిగిపోతున్నది. ఒకరోజు ఆ రాజసభకి కొంతమంది బ్రాహ్మణులు వస్తారు. రాజా, మీరు వీరులే, బలపరాక్రమ సంపన్నులే, అయితే గంధమాదన పర్వతం మీద నరనారాయణులు తపస్సు చేసుకుంటున్నారు. వాళ్ళని జయించగల వీరులు ఈ మూడు లోకాల్లోనూ లేరని విన్నాము. మీకు కోరుకుంటే వాళ్ళతో యుద్ధం చెయ్యొచ్చు అంటారు. అవునా, నన్ను మించిన యోధులు ఉన్నారా అని చెప్పి ధనుర్బాణాలు తీసుకుని అక్కడికి వెళ్తాడు. అక్కడ నరనారాయణులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. తొడగొట్టి వాళ్ళనేమో యుద్ధానికి రమ్మని పిలుస్తారు. ఈ రాజు వచ్చాడని చెప్పి నరనారాయణులు అతిథి సత్కారాలు చెయ్యాలని అనుకుంటే యుద్ధం యుద్ధం అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు అంటారు, ఎవరితోనూ సంబంధం లేకుండా కళ్ళు మూసుకుని తపస్సు చేసుకుంటున్నాము, మాతో యుద్ధం చెయ్యాలని కోరిక మీకెందుకు పుట్టింది అంటే అసలు ఏమాత్రమూ వినడు, యుద్ధం చేయక తప్పదు అంటారు. అలా అంటూనే బాణం తీస్తుంటే నరుడు నవ్వుతూ ఒక దర్భపుల్ల తీసి, ఇదిగో ఈ గడ్డి పరక నీ సేనను నిలబెడుతుందని చెప్పి వదులుతారు. ఆ రాజు బాణవర్షాన్ని కురిపిస్తారు. ఆ గడ్డి పరక అన్ని బాణాలను ముక్కలు ముక్కలు చేసేసింది. సేనలోని వాళ్ళందరూ ముక్కులు చెవులు ఊడిపోయి ఏడుస్తున్నారు. ఆ రాజుకి తల తిరిగింది. ఆయుధాలన్నీ పక్కన పెట్టి తల వంచి నరనారాయణల పాదాల మీద వాలి, నన్ను క్షమించండి, అనుగ్రహించండి, నా గర్వానికి ప్రాయశ్చిత్తమయ్యిందని ప్రార్థిస్తారు. అప్పుడు వాళ్ళు నవ్వుతూ అంటారు, బలపరాక్రమం ఉంటే దుర్మార్గుల బారి నుంచి సజ్జనులని రక్షించాలి, దానికోసం శక్తిని ఉపయోగించాలి, అహంకారంతో తిరగకూడదు అని చెప్పి అంటారనమాట. అప్పుడు వాళ్ళ మాటలు విని ఆ రోజు నుంచి అహంకారాన్ని వదిలిపెట్టి అందరి శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుంటారు. కాబట్టి మనకి అహంకారం ఉండి నాకంటా గొప్పవాడు లేడు అని విర్రవీగిపోతే మనకి పతనం తప్పదు.